హఠాత్తుగా దేవుడు నా ముందు నిలిచి ఏం కావాలో కోరుకోమని అడిగితే క్షణం ఆలోచించక అడిగేస్తా. జీవితకాలం ఏ రుగ్మతలు నన్ను దరిచేరని దివ్యమైన ఆరోగ్య భాగ్యమిమ్మని. అష్టైశ్వర్యాలు, అడుగడుగునా దాసదాసీలు, అభిమానించే ఆత్మీయ బంధాలు, ఊరు వాడ బంధుగణాలు, ఇంకా ఇంకా ఎన్నో ఎన్నెన్నో. వెన్నంటి నీ నీడలా ఉన్నా, మది నిండా ముదమన్నది కరువైనా పైవన్నీ వ్యర్థం వ్యర్థం. అనారోగ్యభూతం నిన్ను కబళిస్తున్న వేళ అవేవీ నిన్ను కావలేవు సుమీ. నిండైన ఆరోగ్యంతోనే అది లభ్యం. ఆరోగ్యమే మహాభాగ్యం, అదుంటే అన్నీ ఉన్నట్టే కదా నేస్తం. Thanks for watching Sri Bhuvi Spoorthi creation.